విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, అవమానాలు, ఆర్థిక స్వాతంత్ర్యం లేకపోవటం, భర్తల నిరాదరణ వైవాహిక జీవితంలో స్త్రీలని ఎంతగానో కుంగతీస్తాయి. సాంప్రదాయక ఆలోచనలు స్త్రీలని నోరు విప్పలేని అసహాయుల్ని చేస్తాయి. హృదయంలో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నా పెదవులపై చిరునవ్వు చెదరనీయకూడదు. ఇటువంటి పరిస్థితుల్లో ఎవరితోనూ ఏమీ చెప్పుకోలేని, ఓదార్పు మార్గము దొరకని స్త్రీలు చివరికి మౌనాన్ని, ఒంటరితనాన్ని ఆశ్రయిస్తారు. ఉమ్మడి కుటుంబాల్లోనూ సమూహాల మధ్య కూడా ఒంటరి ద్వీపాల్లా బతుకుతున్న స్త్రీలని అనేక మందిని మనం చూస్తూనే ఉన్నాం. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, వస్త్రాకృతి కార్యక్రమానికి స్వాగతం. సకులు, లాస్ట్ ఎపిసోడ్లో మనం డ్రెస్ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో తెలుసుకున్నాం కదండి. మన డిజైనర్ శిరీష గారు ఆ మెజర్మెంట్స్ని ఉపయోగించి మార్కింగ్ ఎలా చేసుకోవాలో చూపించడానికి సిద్ధంగా ఉన్నారు. చూసేద్దామా? హాయ్ శిరీష గారు.
హాయ్ అంజలి.
లాస్ట్ వారం మనం చుడిదార్స్ని ఎలా మెజర్మెంట్స్ తీసుకోవాలో చూపించారు కదండి. ఇప్పుడు కటింగ్ కన్నా బిఫోర్గా మార్కింగ్ ఎలా చేయాలనేది మా సకులందరికీ చూపిస్తారా?
తప్పకుండా అంజలి. ఇప్పుడు మనం మార్కింగ్ ఎలా చేయాలనేది నేర్చుకుందాం. అంటే ఇప్పుడు ఫస్ట్ నేను వేగ్గా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత మార్కింగ్ చేసుకుని కటింగ్ ఎలాగనేది చూద్దాం.
ఓకే.
మనం ఫస్ట్ నార్మల్గా లెంత్ ఫార్టీ టూ అనుకుందాం, shoulder sixteen inch, chest forty, waist thirty two, hips forty two. ఇది length, shoulder, chest, waist, hip.
Hips. Okay
Hand length, hand loose, armhole. Okay, front deep six inches.
okay okay
Okay, back deep six inches అనుకుందాం. సిక్స్ కానీ ఎయిట్ కానీ, వాళ్ళు త్రీ అసలు డీప్ లేకుండా కుట్టుకోవాలి అంటే త్రీ ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు హై నెక్స్.
ఒకవేళ మనకి నెక్ మోడల్ కానీ ఫ్రంట్ మోడల్ ఏదైనా చేంజ్ అవుతే ఈ మెజర్మెంట్స్ కూడా చేంజ్ అవుతాయా?
లేదమ్మా, మెజర్మెంట్స్ మాత్రం సేమ్ ఉంటాయి.
సేమ్ ఉంటాయి.
మోడల్ ఎలా చేంజ్ చేసుకుంటాం అనే దాన్ని బట్టి మనం దానిలోనే ఆ మెజర్మెంట్లోనే చేసుకోవాలి.
ఓకే.
ఇది churidar measurements, top measurements. So bottom వచ్చి మనకి forty by thirteen salwar measurements అనుకుందాం. ఇది సల్వారు, ఇది టాప్. ఓకే, ఇప్పుడు ఈ మెజర్మెంట్స్ చూస్తా ఎలా మార్క్ చేసుకోవాలని చెప్తాను. ఫస్ట్ లెంత్ మార్కింగ్ పెట్టుకోవాలి. ఇది షోల్డర్ నుంచి ఇది లెంత్ ఫార్టీ టూ ఇంచెస్ అనుకుందాం. ఇది forty two.
Okay.
Okay, forty two పైన కింద ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్జిన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఓకే, అంటే ఫార్టీ త్రీ వస్తుంది length.
Okay.
Forty two plus one length, forty three అనేది లెంత్. తర్వాత షోల్డర్ సిక్స్టీన్. షోల్డర్ సిక్స్టీన్ ఉన్నప్పుడు మనం ఎప్పుడు కూడా బ్యాక్ నెక్ని దృష్టిలో పెట్టుకోవాలి.
ఓకే.
ఫుల్ షోల్డర్ అనుకోమ్మా, ఇప్పుడు సిక్స్టీన్ ఇంచ్ షోల్డర్ ఉంది, ఇది షోల్డర్ పార్ట్ అనుకుందాం, ఇది సిక్స్టీన్ ఇంచ్ ఉంది. బ్యాక్ అసలు డీప్ లేదు అన్నప్పుడు ఆ సిక్స్టీన్ ఇంచ్ షోల్డర్ పెట్టుకోవాలి మనం.
ఓకే.
ఓకే, ఇదే మనకి బ్యాక్ కొంచెం ఒక త్రీ ఇంచెస్ డీప్ ఉంది అనుకుందాం. త్రీ ఇంచెస్ డీప్ ఉంది అన్నప్పుడు మనం ఒక టూ ఇంచెస్ మైనస్ చేసుకుని ఫోర్టీన్ ఇంచ్ పెట్టుకోవాలి.
ఓకే.
ఓకే, అది త్రీ ఇంచెస్ డీప్కి. లేదంటే కొన్నిసార్లు సిక్స్ ఇంచెస్ డీప్ ఉంటుంది, అంటే ఈ సిక్స్టీన్ ఇంచ్ షోల్డర్కి సిక్స్ ఇంచెస్ డీప్ ఉంటే కనుక అది ట్వెల్వ్ ఆర్ లెవెన్ పెట్టుకోవచ్చు, ట్వెల్వ్ ఆర్ లెవెన్.
ఓకే.
కొన్నిసార్లు ఎయిట్ ఇంచెస్ డీప్ ఉందనుకో, అంటే ఎంత డీప్ ఉంటే షోల్డర్ అంతా తగ్గుతూ ఉంటుంది.
అంత అది తగ్గుతుంది. ఓకే.
అది మెయిన్ గుర్తుంచుకోవాలి. బాగా ఎయిట్ ఇంచెస్ డీప్, కొందరు ఇంకా బాగా డీప్ వేస్తారు, అప్పుడు వాళ్ళకి నార్మల్గా ఫైవ్ ఇంచ్ are six inch పెట్టుకోవాలి షోల్డర్.
ఓకే.
ఓకే, బ్యాక్ నెక్ని బట్టి ఈ షోల్డర్ అనేది ఫస్ట్ మనం తీసుకోవాలి.
ఓకే.
ఈ హై షోల్డర్కి ఇంకా దీనిలో కనెక్టివిటీగా ఏమొస్తుందంటే, ఈ హై షోల్డర్ కనుక పెట్టుకుంటే ఆమ్మోలు ఫుల్ ఎంత ఉంటే అంత తీసుకోవాలి.
ఓ
ఓకే, ఇప్పుడు డ్రెస్ ఇలా వస్తుంది, ఇది ఆమ్మోలు. ఈ ఆమ్మోలు హై షోల్డర్ అయితే ఫుల్ పెట్టుకోవాలి. ఇదే డీప్ నెక్స్ ఉంది, మనం తక్కువ షోల్డర్ పెట్టుకున్నాం అనుకోమ్మా, ఈ ఆమ్మోలు కూడా ఆటోమేటిక్గా ఇట్లా పైకి వస్తుంది. దీని తర్వాత మనం షోల్డర్ తీసుకున్నాం. ఇప్పుడు మనం ఏమనుకున్నాం, బ్యాక్ నెక్ సిక్స్ ఇంచెస్ అనుకున్నాం. ఇప్పుడు మనం డ్రెస్ చూద్దామమ్మా. ఇది లెంత్, ఇది డ్రెస్ లెంత్ అనుకుందాం.
ఓకే. టోటల్గా
టోటల్ డ్రెస్ లెంత్ ఆ ఫార్టీ ఇంచ్ కావచ్చు, ఫార్టీ టూ, ఎంత కావాలంటే అంత, అది డ్రెస్ లెంత్.
ఓకే.
దాని తర్వాత షోల్డర్ మనం ఇక్కడ మనం మనం అనుకున్నట్టుగా బ్యాక్ నెక్ సిక్స్ ఇంచ్ ఉంది, అంటే మనం ఒక లెవెన్ ఇంచ్ షోల్డర్ పెట్టుకోవాలి. ఇది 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 షోల్డర్. ఓకే, దాని తర్వాత ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా ఆమోళ్ళు మెజర్మెంట్ పెట్టుకోవాలి. అంటే ఆమోల్ ఎంత ఉంది, ఎయిటీన్ ఉంది. ఎయిటీన్ ఉందంటే సిక్స్ అండ్ హాఫ్ స్ట్రైట్గా తీసుకోవాలి. ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్. ఇంకొకటి వచ్చి ఫోర్టీన్ ఇంచ్ దగ్గర మళ్ళీ మార్క్ పెట్టుకోవాలి. అంటే ఒక ఆమోల్ మార్కింగ్ ఒకటి, ఒక వేస్ట్ మార్కింగ్, హిప్ మార్కింగ్. ఈ మార్కింగ్లు ఎక్కడెక్కడ పెట్టుకోవాలంటే సిక్స్ అండ్ హాఫ్ ఒకటి, ఫోర్టీన్ ఒకటి. యూజువల్గా అమ్మాయిలకి థర్టీన్ ఆర్ ఫోర్టీన్ దగ్గర వేస్ట్ ఉంటుంది. ఓకే, ఈ హిప్ వచ్చి ట్వంటీ ఆర్ ట్వంటీ వన్ ఉంటుంది. ట్వంటీ టూ కూడా పెట్టుకోవచ్చు. బాగా హైట్ ఉన్నారంటే స్లిట్ ఇంకా డౌన్ కూడా, డౌన్ స్లిట్ దించుకోవాలంటే ట్వంటీ టూ కూడా పెట్టుకోవచ్చు. స్కేల్తో దీన్ని ఇట్లా మార్క్ చేసుకోవాలి. అంటే ఇది చెస్ట్, ఇది వేస్ట్, ఇది హిప్, ఇది కింద వచ్చి గేరా. ఇది ఇది మనం మార్కింగ్ పెట్టుకోకర్లేదు.
ఓకే, ఇప్పుడు మనం చెస్ట్ ఎంత తీసుకున్నాం? ఫార్టీ.
ఫార్టీ.
ఫార్టీ ఇంచ్కి మినిమం అంటే కొంచెం ఫార్టీ అంటే కొంచెం ఎక్కువ ఉన్నట్టే.
అవును.
నార్మల్ యావరేజ్ అంటే థర్టీ సిక్స్ మెజర్మెంట్ ఉన్నట్టు. ఫార్టీకి ప్లస్ ఫోర్ ఇంచెస్ కలుపుకోవాలి. ఈ చెస్ట్ వేస్ట్ హిప్లో ఇక్కడ forty plus four inch అంటే ఫార్టీ ఫోర్ ఇంచ్ కావాలి.
Okay ఓకే.
ఈ వేస్ట్ వచ్చి థర్టీ టూ, థర్టీ టూ ఇంచ్కి అంటే మనకి కావాల్సిన మీడియం ఫిట్ అంటే ఒక త్రీ ఇంచెస్ కలుపుకోవచ్చు.
ఓకే.
ఇంకా నాకు బాగా స్కిన్ ఫిట్ కావాలి అనుకుంటే one inch కలుపుకుంటే సరిపోద్ది.
One inch ఓకే.
ఓకే, తర్వాత హిప్, హిప్ వచ్చి ఫార్టీ టూ. ఈ ఫార్టీ టూ రెడీ పెట్టేసుకోవచ్చు. లేదు అంటే ఒక హాఫ్ ఇంచ్ కలుపుకోవచ్చు, కలుపుకోకపోవచ్చు, పర్వాలేదు.
కలుపుకోకపోయినా అవసరం లేదు. ఓకే.
ఇట్లా ఇక్కడ ఫోర్ ఇంచ్ మనం ప్లస్ చేసుకున్నాం, ఇక్కడ two inch or one inch plus చేసుకున్నాం, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ప్లస్ చేసుకున్నాం.
ఇక్కడ one.
ఇది ఈ మెజర్మెంట్స్కి మనం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి.
ఓకే.
దాని తర్వాత ఫ్రంట్ నెక్ డీప్ అనుకున్నాం కదా, అది ఈ షోల్డర్ ఇక్కడ మనం తీసేస్తాం కదా, ఇది షోల్డర్ అంటే మనం మొత్తం షోల్డర్ అనేది లెవెన్ ఇంచ్ పెట్టుకున్నాం. అంటే లెవెన్ ఇంచ్ అంటే ఒక హాఫ్ వచ్చి ఫైవ్ అండ్ హాఫ్ వస్తుంది.
అవును.
ఫైవ్ అండ్ హాఫ్లో టూ అండ్ హాఫ్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర ఉండాలి. అంటే మధ్యలో వచ్చేసి ఒక త్రీ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది.
ఓకే.
ఓకే, అంటే టోటల్ ఫైవ్ అండ్ హాఫ్ ఇది షోల్డర్ తీసుకుంటాం మనం. ఫైవ్ అండ్ హాఫ్లో ఈ షోల్డర్ బిట్ రెడీ వచ్చి టూ అండ్ హాఫ్ ఉండాలి. ఈ మధ్యలో బిట్ మనం కట్ చేస్తాం కదా నెక్, ఆ బిట్ వచ్చి త్రీ ఇంచ్ ఉండాలి.
అవును.
అప్పుడు మనం నెక్ తీసుకున్నప్పుడు ఈ షోల్డర్ పార్ట్లోంచి ఇది నెక్ తీసుకుంటాం సిక్స్ ఇంచ్.
ఓకే.
టేప్ ఇలా పెట్టుకోవాలి.
ఓకే.
కొందరు తెలియక ఇలా పెట్టుకోవడం, లేకపోతే ఈ చివరి నుంచి పెట్టుకోవాలా టేపు, ఈ చివరి నుంచి.
రైట్.
ఇది షోల్డర్ పార్ట్, ఇది ఆమ్మోలు, ఇది నెక్.
ఓకే.
అర్థమైంది కదా? ఇది ఇది టూ అండ్ హాఫ్ ఉంటే ఇది త్రీ ఇంచ్, అంటే త్రీ ప్లస్ త్రీ, ఇటు పోర్షన్ కూడా ఉంటుంది కదా, ఇది టూ అండ్ హాఫ్.
అవును.
టోటల్గా మనకి eleven inch, three plus three six, two and half, two and half, five inch, eleven inch.
Eleven inch. Okay.
ఇది డ్రెస్.
ఎస్.
దాని తర్వాత చెస్ట్ మనం అనుకున్నాము ఫార్టీ ఫోర్, అంటే ఈ ఫ్రంట్ పోర్షన్లో ట్వంటీ టూ వస్తుంది.
Okay.
ఇది థర్టీ టూ ప్లస్ టూ అంటే థర్టీ ఫోర్, థర్టీ ఫోర్ అంటే థర్టీ ఫోర్లో హాఫ్, ఇది సెవెంటీన్, ఇది నడుము. దీని తర్వాత హిప్ ఇలా కిందకు వస్తుంది కాబట్టి ఇది హిప్. ఇక్కడ hip forty two and half అని రాసుకున్నాం కదమ్మా, దానిలో half twenty one one by four. Okay, ఇది హిప్ అనమాట. ఈ హిప్ని బట్టి మనం కరెక్ట్గా స్లిట్స్ ఇక్కడ కుట్టుకోవాలి. స్లిట్స్ ఇక్కడ నుంచి మొదలు పెట్టుకోవాలి మనం. కొందరు స్లిట్స్ వద్దనుకునే వాళ్ళు గేరా ఇట్లా స్ట్రైట్గా కూడా తీసుకుంటారు. ఇక్కడ నుంచి స్ట్రైట్గా కావాలనుకునే వాళ్ళు స్ట్రైట్గా తీసుకుంటారు. దీన్నే Straight cut అని, నారో కట్ అని అంటుంటారు యాక్చువల్గా.
Okay. ఓకే.
ఇప్పుడు మనం ఆమ్మోలు ఆమ్మోలు వచ్చి ఇప్పుడు ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ ఒక హాఫ్ ఇంచ్ కట్ చేసుకునేటప్పుడు క్రాస్ తీసుకోవాలి Front portion.
Okay.
Back portion మాత్రం కొంచెం ఇట్లా తీసుకోవాలి. ఇది ఆమ్మోలు. దాని తర్వాత హ్యాండ్స్, ఇది హ్యాండ్స్ లెంత్ అనుకుందాం ఫైవ్ ఇంచ్.
ఓకే.
ఇది లూజ్ ఫిఫ్టీన్ ఇంచ్. దీని తర్వాత ఎప్పుడైనా హ్యాండ్ లెంత్లోంచి మైనస్ త్రీ ఇంచ్ కట్ చేయాలి.
ఓకే.
ఎందుకు అంటే ఈ పైనుంచి ఒక త్రీ ఇంచ్ దగ్గర మనం మార్క్ పెట్టుకోవాలి. ఇక్కడ వస్తుంది మన మార్కింగ్. ఇది ఫిఫ్టీన్ కదా, ఇది ఇట్లా వస్తుంది. ఇది హ్యాండ్ ఇలా వస్తుంది. ఈ ఈ ఈ డౌన్ పోర్షన్ ఎంత తీసుకోవాలి అంటే త్రీ ఇంచెస్ తీసుకోవాలి. ఇది హ్యాండ్ లూజ్.
ఓకే.
ఇలా హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ మనం ఎక్కడైతే హాఫ్ ఇంచ్ క్రాస్ తీసుకుంటున్నామో అట్లానే హ్యాండ్ కూడా ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా క్రాస్ తీసుకోవాలి.
శిరీష గారు, మా సకులందరికీ ఎంతో అర్థమయ్యేలాగా చాలా చక్కగా వివరించి చెప్పారండి. Once again thank you very much.
Welcome Anjali.